కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు కప్పిపుచ్చునేందుకు డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతున్నారు. రీసెంట్గా నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగినటువంటి తొక్కిసలాటలో పది మంది మరణించారు. అది ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వ వైఫల్యమే అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడికి అంతమంది జనాలు వస్తారనేసి తెలిసి కూడా అక్కడ సరైన భద్రత కల్పించకపోవడం ప్రభుత్వం యొక్క వైఫల్యం. నిన్నేదో ప్రభుత్వం నుంచి కూడా ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టుగా ఉన్నారు. అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి టెంపుల్ కాదు, అది ప్రైవేట్ వ్యక్తుల టెంపుల్, దానికి మాకు సంబంధం లేదు అని చెప్పేసి ఏదో ఎవరో స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది వాళ్ళ యొక్క భద్రతా రాహిత్యం అనేసి చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. రెస్పాన్సిబిలిటీ లేని ప్రభుత్వం అనేసి కూడా చెప్పుకోవాలి. అదేమో ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంది కాబట్టి ప్రభుత్వానికి సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తే అప్పుడు ప్రభుత్వానికి సంబంధం లేనట్టే కదా. మరి అది కంప్లీట్గా ప్రభు ప్రైవేట్ వాళ్ళ హయాంలో నడుస్తాయి కదా. మరి ఆ లాజిక్ ఎలా మర్చిపోతున్నారు? జరిగిన తప్పుని తప్పు అనేసి ఒప్పుకోవాలా, ఫ్యూచర్లో జరగనివ్వకుండా చూసుకోవాలా అన్న ప్రయత్నాల్లో భాగంగా ఏమన్నా సరే మాట్లాడాలి. కానీ మాకు సంబంధం లేదు, అది ప్రైవేట్ టెంపుల్, ప్రైవేట్ వ్యక్తులు చనిపోయారు కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పేసి కూడా చెప్తారు. సరిపోనీ అది ప్రైవేట్ వ్యక్ ప్రైవేట్ వ్యక్తుల యొక్క టెంపుల్ అక్కడ జరిగింది, అది వీళ్ళకి సంబంధం లేదనేసి అనుకుంటే, మరి తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట, అక్కడ చనిపోయినటువంటి భక్తులు, మరి దానికి సంబంధించి ఎవరి మీద కేసు నమోదు చేశారు, ఎవరిని అరెస్ట్ చేశారు? బిఆర్ నాయుడు గారి మీద కేసు పెట్టి అరెస్ట్ చేసినారు కదా, ఎందుకు చేయలే? అది ప్రభుత్వానికి సంబంధించిందే కదా. అదేవిధంగా సింహాచలం టెంపుల్, అక్కడ ఎవరిని అరెస్ట్ చేశారు? అది కూడా ప్రభుత్వానికి సంబంధించిందే కదా. అక్కడ కూడా ప్రభుత్వ వైఫల్యమే కదా. మరి అక్కడ ఎవరిని అరెస్ట్ చేయలేదే? అవి ప్రభుత్వానికి సంబంధించిన అయినా కానీ అక్కడ ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉంది కాబట్టి, ప్రైవేట్ టెంపుల్ కాబట్టి మాకు సంబంధం లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇదేం విడ్డూరం మనకైతే అర్థం కాదు. ఇది ఏదైతే పది మంది భక్తులు చనిపోయారో అది బాగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వైరల్ అయ్యేలోపు దాన్ని ఎలాగైనా సరే డైవర్స్ మళ్ళీ ఎలాగైనా సరే దాన్ని డైవర్ట్ చేయాలి కాబట్టి ఈ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మళ్ళీ ఈరోజు పొద్దు పొద్దున్నే ఐదు గంటలకు ఎక్సైజ్ పోలీసులు అదేవిధంగా సిట్ అధికారులు నిద్రలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇక చూడండి, కల్తీ మద్యం తయారు చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు, అమ్మింది వాళ్ళు, వాళ్ళు బెల్ట్ షాప్లో అమ్ముకుంటున్నారు, వాళ్ళ వైన్ షాప్లో అమ్ముకుంటున్నారు. తయారు చేసింది తెలుగుదేశం పార్టీ నియోజ ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయన ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. దీంట్లో మెయిన్ ముద్దాయి అయినటువంటి జనార్దన్ రావు, ఆయన అరెస్ట్ చేశారు. ఆయన దగ్గర నుంచి బలవంతంగా ఏదో వాంగ్మూలాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆయన దగ్గర నుంచి ఏదో జోగి రమేష్ గారి పేరు రప్పించారు. హఠాత్తుగా జోగి రమేష్ గారిని ఈరోజు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. జోగి రమేష్ గారు నిన్న కొద్ది రోజుల క్రితమే దుర్గమ్మ గుడిలో ప్రమాణం కూడా చేశాడు ఫ్యామిలీతో సహా. దాని గురించి ఎవరు మాట్లాడరు. మరి ఈరోజు అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అంటే శ్రీకాకుళంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని డైవర్ట్ చేయడం కోసం ఈరోజు పొద్దు పొద్దున్నే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. ఇంకా దాన్ని ఈరోజు మొత్తం కూడా వాళ్ళ సోషల్ మీడియాలో, అదేవిధంగా వాళ్ళ ఎల్లో మీడియాలో డిబేట్లు, ఇంకా దాని మీద బాగా గట్టిగా నడిపిస్తారు కథ. అంటే వీళ్ళకి కరెక్ట్గా డేటా అనేది చూడండి ఎంత బాగా దొరుకుతుందో వీళ్ళకి డైవర్ట్ చేయడానికి. నిన్న జరిగింది ఈరోజు అరెస్ట్ చేశారు. ఏం నాలుగైదు రోజుల తర్వాత అరెస్ట్ చేసి ఉండొచ్చు కదా, లేకపోతే ఒక వారం ముందుగానే అరెస్ట్ చేసి ఉండొచ్చు కదా ఆయన్ని. ఆయన మీద ఎప్పుడో నుంచి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఒక వారం ముందే చేసి ఉండొచ్చు కదా, లేకపోతే వారం తర్వాత చేసుకోవచ్చు కదా. ఇప్పుడే చేయవలసిన అవసరం ఏముంది? డైవర్షన్. పై నుంచి ఆదేశాలు వచ్చి ఉంటాయి, వేసేయండి తర్వాత చూసుకుందాం, దాన్ని బాగా తిప్పండి అని చెప్పేసి చెప్పుంటారు, తీసుకెళ్ళిపోయారు. ఎంత అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకేమీ నడవడం లేదు అన్న విషయం ప్రజలందరూ కూడా బాగా అర్థమైపోతుంది. అయినా కానీ ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మాత్రం ఎటువంటి చలనం అనేది మాత్రం లేదు. చూద్దాంలే, ప్రజల్ని మభ్య పెడదాంలే. ఎందుకో నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీ ఇంకా కంప్లీట్గా అధికార పార్టీనే, ప్రతిపక్షం అనే మాటే ఉండదు అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి అంత కాన్ఫిడెంట్ ఏంటో చంద్రబాబు నాయుడు గారికి. జగన్మోహన్ రెడ్డి గారు దీనికన్నా ఎక్కువ మాట్లాడాడు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంత కాన్ఫిడెంట్గా చెప్పాడు. నేను నేను మంచి చేశాను, నేను అభివృద్ధి చేశాను, నేను మంచి చేశాను, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎందుకు గెలవలేను అని చెప్పేసి చెప్పాడు. ఏమైంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాది కంటిన్యూగా ఇంకా అధికార పార్టీయే, మాది ఇంకా ప్రతిపక్షంలో లేదు, మాది ఉండదు ఇంకా అని చెప్పేసి మాట్లాడాడు. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే మేబీ జరగచ్చేమో. ఎందుకంటే మీడియా వ్యవస్థ ఉంది, వాళ్ళ మీడియాలో వ్యవస్థ, ఆ మీడియా ఎన్ని మాట్లాడినా రైటే, దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే అక్రమ కేసులు, కేసులు, జైళ్ళు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా మీద కూడా గట్టిగా కేసులు కూడా నడుస్తున్నాయి. ఎవరైనా ఏదన్నా ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే ఇమీడియట్గా తీసుకెళ్ళి బొక్కలు వేసారు. చూడండి, ఒక కల్తీ మద్యం కానీ, ఆ కర్నూలు దగ్గర బస్సు యాక్సిడెంట్ కానీ, ఆ బ ఆ కర్నూలు దగ్గర బస్సు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ ట్రావెల్స్ యజమాని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. కానీ దాన్ని ప్రశ్నించినందుకు వాళ్ళు తీసుకు వాళ్ళ మీద కేసులు పెట్టారు. అప్రాక్సిమేట్లీ పది మంది పదకొండు మంది మీద వైసీపీ వాళ్ళ మీద, కొన్ని యూట్యూబ్ ఛానల్ మీద కూడా కేసులు పెట్టినట్టుగా. ప్రశ్నించినందుకు కేసు, జరిగిన ఇన్సిడెంట్ ఓనర్ మీద కేసు లేదు. అదేవిధంగా ఈ కల్తీ మద్యం కూడా అంతే, ఎవరైతే దీన్ని నడిపించారో తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన ఇప్పటివరకు అరెస్ట్ చేయలే, ఆయనే సేఫ్గానే ఉన్నాడు. ఈ వీళ్ళు మాట వీళ్ళు ఏదో ఇన్వెస్టిగేషన్లో ఏదో వాంగ్మూలం ఇచ్చారని చెప్పేసి జోగి రమేష్ గారిని తీసుకుని అరెస్ట్ చేయనారు. చేసే తప్పులు వీళ్ళు, అరెస్టులేమో వైసీపీ వాళ్ళ మీద, కప్పిపుచ్చేదేమో వాళ్ళ మీద. దాన్ని డైవర్స్ చేయడానికి ఇంకా మన ఎల్లో మీడియా ఉంది, ఇంకా వాళ్ళ సోషల్ మీడియా ఉంది, ఇంకా వాళ్ళ మనుషులు ఉండారు తిప్పడానికి. అంటే ఎంత దారుణంగా నడుస్తుందో ఏపీలో పాలిటిక్స్ ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా.